ఈరోజు క్రిస్మస్ ధ్యానం. మరియా తొలిచూలు కుమారుని కని సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను. లూకా 2:7. పశువుల పాకలో యేసు పుట్టాడా? యోసేపు మరియా ప్రజాసంఖ్య నమోదు కొరకు యోసేపు తన సొంత గ్రామమైన బెత్లెహేమునకు వచ్చారు. అదే క్రమంలో అనేక మంది తమ సొంత గ్రామానికి రావడం చేత సత్రంలో స్థలం కూడా లేదు. యోసేపు మరియా అక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండాయి. సొంత గ్రామానికి రాకరాక యోసేపు వస్తే ఆ గ్రామంలోనే అతడు తండ్రి అయి తనకు బాబు పుడితే వారిని చూడటానికి ఊరందరూ రారా? సత్రంలో స్థలం లేదు అంత మాత్రాన వారి సొంత గ్రామానికి వస్తే ఆ కుటుంబాన్ని పశువుల పాకలో ఉంచుతారా? పశువుల తొట్టిలో పరుండబెట్టినంత మాత్రాన అక్కడ ఆ పశువుల పాకలో యేసు పుట్టాడా? ఆలోచన చేద్దాం. ప్రార్థన. దేవా, పశువుల పాకలో యేసు పుట్టాడని పాటలు పాడేవారు, ఆ బోధలు చెప్పేవారు యేసు ఎక్కడ పుట్టాడో ఆలోచించేలా చేయండి. ఆమేన్. నేటి సూక్తి. యేసు ఎంతో తగ్గించుకుని వచ్చాడు. ఆయనను ఇంకా ఇంకా తగ్గించొద్దు.